మాది లలితండ గులొత్తు మల్లమ్మ యాయికేబీలు ముంగు ముడుగు ఆయకేబీలో ఒడ్లు పోసిన నేను పదిహేను డబ్బాల ఒడ్లు నాది పోసింది జల్లడ బట్టిచ్చిన అందరితోని కూలర్లోకి పెట్టి జల్లడ బట్టించి ఇక నేను కాంటబెట్టు కాంటబెట్టు అంటే ఇక చెప్పంగా చెప్పంగా కాంటబెట్టిచ్చినారు ఫస్ట్ తారీఖు నాడు ఫస్ట్ తారీఖు నాడు కాంటబెట్టించి ఇక ఎన్నకోవన్న వాళ్ళది బస్తాలు మొత్తం వేస్తుంది ఏంది శోభ ఏంది ఉమా మరి నా ఒడ్లు ఎన్ని రోజులు ఉంటారు బిడ్డ మీరు నేను ఒక లేడీస్ను నాకు మోగ దగ్గర లేని నేను నేను గింత ముంగుమడుగు లాల్టానా నుంచి నేను ముంగిమడుగుకు నేను నడిచి రావాలంటే ఏం రోజులు రావాలా బిడ్డ నేను నేను దండం పెడతారా అన్న బిడ్డలు ఉన్నారు నేను ఒక ఆడదానికి ఇక ఆలోచన చేసి నా బస్తాలు కాసు రారికి ఎప్పిర బిడ్డ అని అన్న ఇప్పుడు ఎప్పిస్తాను అప్పుడు ఎప్పిస్తా అని అన్నారు అయితే ఇంతనే మా మరిది బాబురాకు నాకు ఆయన ఏం చేసిండు నీ ఓట్లు నా ఓట్లు కలవద్దా అని ఆయన వచ్చి బండ బూతులు నాకు ఇంటికాడ వచ్చి తిట్టిండు కాని రాని కూతులు సవాళ్ళని అనిపించింది ఎస్ఐ దగ్గర పోయినా ఎస్ఐ ఏమన్నాడు ఎందుకు అమ్మా నీవు చచ్చేది నేను ఆయనకు పిలిపిస్తా నేను న్యాయం చేస్తా నీ వంటరి మహిళలు మహిళ నీవు ఎందుకు చేస్తావు నువ్వు ఎస్ఐ ఆయనకు నాతో గొడవ పెట్టుకున్నారని నా మర్ది మర్దికి పిలిచిండు పిలిచి ఎస్ఐ ఏంది వంటరి మహిళలకు ఇట్లా తిట్టేస్తాం అంత అవసరమా నీకు ఎందుకు తిట్టినావు నీ ఒడ్లు ఏదైనా అంటే ఆయక బుల్ చూసుకుంటారు అమ్మకి ఇంటి మీద పోయి కొట్టేది తిట్టేది నీది ఎక్కడదాని ఎస్ఐ ఆయన తప్పైంది అమ్మ తప్పని అన్నాడు ఇక ఊకో అమ్మ ఇంకోసారి నీ జోలి కొంటే ఆయన అనుకున్న శిక్ష పెడతా కానీ ఊకమ్ వాళ్ళమ్మ ఇక నీ ఒడ్లు నేను లారీకి పోమని దోలుతా నేను దోలిస్తా ఇక నీ పోమని ఈ నుంచి పది పది పన్నెండు రోజులు అయింది ఎస్ఐ చెప్పిండు ఎస్ఐ చెప్పి ఏందమ్మా ఏందమ్మని అంటే ఇప్పుడు పెట్టిస్తాను అప్పుడు పెట్టిస్తా అని వాళ్ళకు దగ్గర వండి వెయ్యి పదిహేను వందలు రెండు వేలు లంచాలు ఎవరు ఇస్తారో వెనక వన్నోళ్ళకు భిక్క్యాయకుడు మా రవి వాళ్ళు అందరిగా మా గులాబ్ సింగ్ ఇక రావుడు మా శంకరు వీళ్ళందరూ రాన గు వాళ్ళు వీళ్ళందరూ నా వెనక వచ్చినారు ఈ మూడు నాలుగు తాండలు వాళ్ళది అది అందరిది పోయింది నాదే నేను లంచం ఇవ్వలేదని నాదే ఈడవన్నది ఇగో నా ఒడ్లు రెండు వందలు బస్తాలు తడిసింది నేను ఒక ఆడదిని నేను ఏం చేయాలో నాకు న్యాయం చేయరి నా ఒడ్లు పరిస్థితి ఎట్లా మరి నేను పురుగుల మందు తెచ్చి చావాలనా బతకాలన్నా చెప్పండి